ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ట్రాన్స్కో ఉద్యోగులకు DA పెంపు. ట్రాన్స్కోలో పనిచేస్తున్న ఉద్యోగులు, ఆర్టిజన్లు, పెన్షనర్లకు డిఏని విడుదల చేస్తూ T G Transco C M D S A M Rizvi శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇదివరకు DA ఎనిమిది పాయింట్ ఏడు ఏడు శాతం ఉండగా తాజాగా పదకొండు పాయింట్ పదకొండు పాయింట్ ఏడు ఎనిమిది శాతానికి పెరగనుంది. ఇది వచ్చేసి మనకు జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి మే రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలానికి సంబంధించిన DA ఎనిమిది పాయింట్ ఏడు ఏడు శాతం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి పెరిగిన DA పదకొండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం వర్తించనుంది. ఈ మధ్య కాలానికి డిఏను లెక్కగట్టి ఎరియర్స్ రూపంలో చెల్లిస్తారు. అలాగే జూలై ఒకటిన అందుకునే వేతనంలో పెరిగిన DA కలిపి చెల్లిస్తామని చెప్పారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఒక కేవలం ప్రభుత్వ ఉద్యోగులు అంటే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదా అంటే లేదు, వీళ్ళు ఎలా అంటే ఒక సంస్థ, ఒక కార్పొరేషన్ లాగా అనమాట. సో ఈ విధంగా ఆర్గనైజేషన్ లేదా కార్పొరేషన్ అంటారు కదా, ఆ విధంగా వీళ్ళకు పనిచేసే ఉద్యోగులకు మాత్రం ట్రాన్స్కో కానీ, జెన్కో కానీ లేదా సింగరేణి కానీ వీళ్ళకు ఎంప్లాయీస్కి ఎట్లా ఉంటుందంటే సో డిఏలు కానీ ఏది ఉన్నా కానీ ఎరియర్స్ కానీ ఏమున్నా కానీ పండగలకు కానీ చాలా క్లియర్గా ఇస్తారు. కానీ ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే అంటే revenue department, Panchayati Raj department, education department, police department ఈ రకంగా చూసుకుంటే ప్రభుత్వ అధీనంలో పనిచేసే ఉద్యోగులకు మాత్రం డిఏలు రావు, పిఆర్సీ రాదు టైంకు, అలాగే ఐఆర్ ఇవ్వరు, ఏది ఇవ్వరు. Because ఎందుకు అంటే అది ప్రభుత్వంపై ఎక్కువ భారం పడుతుందని చెప్పేసి అదొక అపోహ తీసుకురావడం జరిగింది. అలాగే ముఖ్యంగా వీళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సో రెండు లక్షలకు పైన ఉద్యోగులు ఉంటారు కాబట్టి కొంచెం ప్రభుత్వంపై భారం అధిక అధికంగా పడుతుందని చెప్పేసి కొంచెం దాన్ని దాటవేస్తూ ఉంటారు. కాబట్టి తొందరగా ప్రభుత్వం మిగిలిన ఉద్యోగులకు అంటే తెలంగాణ ప్రభుత్వం తొందరగా మిగిలిన ఉద్యోగులకు కూడా డిఏని పెంచాలని కోరుకుంటా ఉన్నారు. సో ఇది దీనికి సంబంధించిన వార్త.